హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు స్పెషల్ సాంబార్, గుమగుమలాడి సాంబార్ రెసిపీ అయితే మనం తయారు చేసేద్దాం. మరి అంతకంటే ముందు మీలో ఎవరికి సాంబార్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి. ఏం లేదండి, జస్ట్ మన ఇంట్లో కూరగాయలు ఏమైతే ఉన్నాయో ఎన్నాటిని తీసుకుని ఫాస్ట్గా కట్ చేసేయడమే ముక్కల కింద. తర్వాత వచ్చేసి మనం అయితే శనగపప్పు అయితే ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచేసుకోవాలి. మనం సాంబార్ కాయడానికి అయితే శనగపప్పు అయినా పర్లేదు, కందిపప్పు అయినా పర్లేదు. నేనైతే కందిపప్పు తీసుకున్నాను. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసి ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనకి సాంబార్కి చింతపండు కూడా నానబెట్టేసుకుందాము. తర్వాత అయితే ముందుగా గంట ముందు నానబెట్టిన కందిపప్పునైతే నేను 2 విజిల్స్ అయితే వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం ముందుగా కట్ చేసిన కూరగాయలన్నీ కూడా వాటర్లో వేసి ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసేసుకుందాము. ఈసారి కూరగాయలు అయితే మరి ఉడికిపోయినాయి. మనం చింతపండు పులుసు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త కారం, ఉప్పు, పసుపు, సాంబార్ పౌడర్, అలాగే రుచికి సరిపడినంత బెల్లం ముక్క వేసుకుని మనం శుభ్రంగా కాసేపు అయితే మరిగించేసుకుందాము. ఇవన్నీ కూడా కాసేపు మరిగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును కూడా పేస్ట్లా చేసేసి అందులో వేసేసుకుందాము. సాంబార్ ఎప్పుడు కూడా ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. మీకు ఇష్టమైతే మిరియాలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, పూర్తిగా ఆప్షనలే. ఈ సాంబార్ మరిగిలోగా మనమైతే పోపు పెట్టేసుకుందాము. పోపు దినుసులు మీకు తెలుసు కదండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని పోపు వేసేసుకుంటే మన వేడి వేడి సాంబార్ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు.